మంత్రి గారు చెప్పినట్టు గత ప్రభుత్వ హయాంలో ఇసుకని ఒక ఆదాయ వనరుగా మార్చుకొని వ్యక్తిగతంగా ప్రభుత్వంలోని పెద్దలు ఏ రకంగా లబ్ధి పొందారనేది 5 సంవత్సరాలు మనం అందరం చూశాం సార్. మీరు కూడా చాలా సందర్భాల్లో ప్రజా పోరాటం చేశారు. అయితే వాటన్నిటినీ ఏమాత్రం లెక్క చేయకుండా నిర్లజ్జగా కేవలం డబ్బుల కోసం జేపీ వెంచర్స్ని అడ్డం పెట్టుకొని మైనింగ్ డైరెక్టర్ వెంకటరెడ్డి గారిని ఒక బొమ్మలాగా వాడుకొని వీరు తెరలేపిన కుట్ర చాలా దారుణం సార్. దీనివలన పర్యావరణ అనుమతులు సక్రమంగా లేవు. గ్రీన్ ట్రిబ్యునల్ రకరకాలుగా అబ్జెక్ట్ చేసింది. ప్రభుత్వానికి కమిట్ అయిన రాయల్టీ కూడా కట్టలేదు. మరలా కాకి లెక్కలు దొంగ లెక్కలు చూపి హౌసింగ్ స్కీములో ఆ బకాయిల్ని రీఎంబర్స్ చేయమని చెప్పి రకరకాలుగా వెసులుబాటు కల్పించారు. జిఎస్టీ కట్టిన డబ్బులు కూడా ఈ యొక్క రాయల్టీలో మినహాయింపు చేయాలని చెప్పి సొంత నిర్ణయాలు తీసుకున్నారు. వీటి వల్ల ఏమైందంటే ప్రభుత్వ ఆదాయానికి గండిపడింది. రెండు, వీళ్ళు చేసిన ఇసుక వ్యాపారానికి లెక్కపత్రం లేకుండా పోయింది. రాష్ట్రంలో వీరికి దాదాపు 100కు పైగా ఇసుక రీచ్ల్లో అడ్డగోలుగా ఇష్టారాజ్యంగా ఇసుకని వీళ్ళు ఇష్టం వచ్చిన రేటుకి అమ్ముకొని డబ్బులు సంపాదించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏఎంసీ ఆవరణాలు కానీ, స్కూలు గ్రౌండ్స్ కానీ ఇవన్నీ కూడా జేపీ వెంచర్స్ ఆక్యుపై చేసి ఇసుక వ్యాపారానికి ఆ ప్రాంతాలను వాడుకుంది. ఎక్కడా కూడా ఒక ట్రాన్స్పరెన్సీ సిస్టమ్ లేదు, రికార్డ్స్ లేవు. వారి యొక్క ఇంట్లో వ్యవహారం లాగా దీన్ని నడిపారు. కాబట్టి నేను మీ ద్వారా మంత్రి గారిని రిక్వెస్ట్ చేయటం ఏంటంటే, ప్రభుత్వం ఎప్పుడైనా సరే ఇంత అడ్డగోలుగా వ్యవస్థలను అడ్డం పెట్టుకొని ప్రభుత్వంలోని పెద్దలు పాత్రదారులు సూత్రధారులై ఒకళ్ళిద్దరు అధికారులు అడ్డం పెట్టుకొని ఇంత అడ్డగోలు వ్యవహారం చేస్తే దాన్ని చూస్తా ఊరుకుంటే భవిష్యత్ తరాలు మనల్ని క్షమించవు సార్. కాబట్టి దీని మీద ఒక కఠినమైన యాక్షన్ తీసుకోవాలి. ఆ ప్రభుత్వానికి రావాల్సిన డబ్బుని ముక్కుపిండి వసూలు చేయాలి. ఈ జేపీ వెంచర్స్ ముసుగులో ఆ బెనామీ సంస్థను అడ్డం పెట్టుకొని దీన్ని వెనక ఎవరెవరు ఉన్నారనేది నిజాలు నిగ్గుదేల్చి ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. నాలుగవది, మైనింగ్ డైరెక్టర్గా ఉన్న ఆ వెంకటరెడ్డి గారి హయాంలో ఇట్లాంటి అవకతవకలు చాలా జరిగినాయి. అతన్ని ఖచ్చితంగా కఠినంగా శిక్షించడమే కాకుండా అన్ని రకాలుగా ప్రభుత్వం వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను.